Hello friends, welcome back to our channel. Atmanirbhar Bharat పథకానికి కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తున్న నేపథ్యంలో భారత వైమానిక దళం 114 యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని యోచిస్తోంది. వీటిలో 96 యుద్ధ విమానాలు ఇండియాలోనే తయారు చేయాలని అనుకుంటుండగా 18 విదేశీ విక్రేతల నుంచి దిగుమతి చేసుకోవాలని అనుకుంటున్నారు. Buy Global and Make in India పథకం కింద 114 మల్టీ రోల్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ను కొనుగోలు చేసే ప్రణాళికలో ఉంది భారతీయ వైమానిక దళం. భారతీయ కంపెనీలు విదేశీ తయారీదారులతో భాగస్వామ్యమై వీటిని తయారు చేస్తారు. ఇటీవల భారత వైమానిక దళం విదేశీ అమ్మకదారులతో సమావేశాలు నిర్వహించి మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టును ఎలా చేపడుతుందో గురించి అడిగిందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. 18 విమానాలను దిగుమతి చేసుకున్న తర్వాత తదుపరి 36 విమానాలు దేశంలోనే తయారు చేస్తారు. చివరి 60 విమానాలు అందించడం అనేది భారతీయ భాగస్వామి ప్రధాన బాధ్యతని, చెల్లింపులు భారతీయ కరెన్సీలో మాత్రమే జరుగుతాయని వెల్లడించారు. Boeing, Lockheed Martin, Saab, MiG, Irkut Corporation, Dassault ఏవియేషన్తో సహా గ్లోబల్ ఎయిర్క్రాఫ్ట్ తయారీదారులు టెండర్లో పాల్గొంటారని భావితులైన పాకిస్తాన్, చైనాలపై తన ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఈ 114 యుద్ధ విమానాలపై ఎక్కువగా ఆధారపడుతోంది. ఇదిలా ఉంటే భారత వైమానిక దళ సుదీర్ఘ చరిత్రలో యుద్ధ విమానం MiG-21 అసంఖ్యాక వేరియంట్లు సేవలందించాయి. ఔత్సాహికులకు MiG-21 ఎన్నో ఆశ్చర్యకర, ఆసక్తికర విషయాలను ముందు ఉంచుతోంది. ఇదిలా ఉంటే డిఫెన్స్ టెక్నాలజీలో భారీ ముందడుగు వేయడానికి భారత్ సిద్ధమవుతోంది. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన కావేరీ ఇంజన్ను విమానంలో అమర్చి ప్రయోగాత్మకంగా ప్రయోగించేందుకు భారత్ సిద్ధమవుతోంది. విధంగా అధునాతన ఇంజన్ను అభివృద్ధి చేయాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ముఖ్యమైన దశతో ఇది సాధ్యమవుతోంది. కావేరీ ఇంజన్ను డిఆర్డీఓ ఆధ్వర్యంలోని గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ అభివృద్ధి చేసింది. రష్యాకు చెందిన ఇల్యూషన్ విమానంలో ఈ ఇంజన్ను అమర్చనున్నారు. టెస్ట్ ఫ్లైట్ వ్యవధి 70 గంటలు. దాదాపు నెల రోజుల పాటు ఈ టెస్ట్ ఫ్లైట్ జరగనుంది. కావేరీ ఇంజన్ ప్రస్తుతం 140 గంటలకు పైగా పరీక్షను పూర్తి చేసింది. అంతకుముందు బెంగళూరులోని జీటీఆర్ఏ సదుపాయంలో 70 గంటల గ్రౌండ్ పరీక్షలు, రష్యాలో 75 గంటల పాటు ఎత్తులో పరీక్షలు నిర్వహించింది. ఇంజన్కు సంబంధించిన ఇతర పరీక్షలు కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. ఇప్పుడు జరగబోయేది 40,000 అడుగుల ఎత్తులో పరీక్ష. ఇంజన్లలో ఒకదాని స్థానంలో కావేరీ ఇంజన్ ప్లాన్ చేసింది. కావేరీ ఇంజన్ పనితీరు అంచనా వేయడానికి దీనిని ఇతర ఇంజన్లతో పోల్చొచ్చు. ఇది ఇంజన్ పనితీరు, థ్రస్ట్ కెపాసిటీ మొదలైన వాటిని చూపుతోంది. పరీక్షకు ముందు ఇంజన్ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టంలతో పనిచేస్తుందో లేదో తనిఖీ చేయడం సాధ్యపడుతుంది. ఈ పరీక్ష ద్వారా కావేరీ ఇంజన్ను భారత్కు చెందిన యుద్ధ విమానం ఘటక్లో అమర్చవచ్చో లేదో తెలుసుకోవచ్చు. ఈ క్లిష్టమైన పరీక్షను 20 మంది జీటీఆర్ఏ శాస్త్రవేత్తలు, రష్యా నిపుణులు సైతం పరీక్షించనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.